హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Brahma Guidance channel. Friends, ఈరోజు మన వీడియోలో చెప్పే టాపిక్ ఏంటంటే UPI payments. దాదాపు అందరూ కూడా మనం UPI payments అయితే చేస్తున్నాం. బ్యాంక్ వెళ్ళి ఎవరికి కూడా మనం అమౌంట్ అయితే సెండ్ చేయట్లేదు. చాలా వరకు UPI payments ఎలా చేస్తున్నాం? మొబైల్ ద్వారా కావచ్చు, అకౌంట్ నెంబరు, లేకపోతే QR code. ఈ విధంగా దాదాపుగా అందరూ కూడా UPI payments ద్వారా ఎక్కువ మనం పేమెంట్ చేస్తున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో రాంగ్ మొబైల్ నెంబర్కు లేకపోతే రాంగ్ అకౌంట్ నెంబర్కి అమౌంట్ సెండ్ చేసినప్పుడైతే ఆ అమౌంట్ని మనం ఎలా రిఫండ్ చేసుకోవాలి, తిరిగి మనం అమౌంట్ని ఎలా పొందాలి అనే విషయం అయితే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి వీడియో, చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. పొరపాటున అమౌంట్ సెండ్ చేసినప్పుడు దాన్ని ఎలా రిఫండ్ చేసుకోవాలనే విషయం అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, మనం పేమెంట్స్, ప్రతి పేమెంట్స్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ సంబంధించి మనకి మానిటర్ చేసేది National Payment Corporation of India, NPCI. ఈ యొక్క NPCI ఆధ్వర్యంలోనే మనం ప్రతి ట్రాన్సాక్షన్ కూడా మనకు మానిటర్ చేస్తూ ఉంటుంది. సో మనం ఈ యొక్క NPCI site ద్వారానే మనం తిరిగి మనం అమౌంట్ అయితే మనం రిఫండ్ చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే ఫ్రెండ్స్, సింపుల్ స్టెప్స్ క్లియర్గా వినండి, లేకపోతే వీలైతే నోట్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. NPCI site మనం క్రోమ్లో ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్లో మనకి కన్జ్యూమర్ అనే ఒక ఆప్షన్ అయితే మొట్టమొదట కనిపిస్తుంది. ఆ యొక్క కన్జ్యూమర్ ఆప్షన్ని ట్యాప్ చేసిన తర్వాత వెంటనే UPI complaints అనే ఒక ఆప్షన్ అనేది కనబడుతుంది. ఆ UPI complaint అనే ఒక ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకి వెంటనే ఒక కంప్లైంట్ ఫామ్ అనేది మనకు డిస్ప్లే అవుతుంది. ఆ కంప్లైంట్ ఫామ్లో కొన్ని స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అవి ఫిలప్ చేయాలి. ఫస్ట్ మన కంప్లైంట్ అనేది ట్రాన్సాక్షన్, నాన్ ట్రాన్సాక్షన్ రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి. సో మనది ట్రాన్సాక్షన్ కాబట్టి ట్రాన్సాక్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత issue transaction type, sorry friends, transaction type A type, person to person చేశారా లేదా మర్చెంట్కి చేశారా అనే ఆప్షన్ అయితే అడుగుతుంది. పర్సన్ టు పర్సన్ అయితే పర్సన్ టు పర్సన్, లేదా పర్సన్ టు మర్చెంట్ అయితే ఏదో రెండు ఆప్షన్స్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ట్రాన్సాక్షన్ ఇష్యూ అంటే ఆడ జరిగిన మిస్టేక్ ఏంటి అంటే అమౌంట్ మన అకౌంట్కి డెబిట్ అయ్యి తిరిగి బెనిఫిషరీకి రీచ్ కాలేదా, లేకపోతే అకౌంట్ అమౌంట్ అనేది పెండింగ్లో ఉందా, లేకపోతే ఇన్కరెక్ట్ అకౌంట్ నెంబర్, అనేది మనం కామన్గా సెలెక్ట్ చేసుకున్నాం. తప్పుడు అకౌంట్ నెంబర్ అయితే మనం సెండ్ చేసినప్పుడు ఇన్కరెక్ట్ మొబైల్ అకౌంట్ నెంబర్ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఎంత అమౌంట్, మనం ఎంత అమౌంట్ సెండ్ చేసాము అనేది అమౌంట్ అయితే ఎంటర్ చేస్తాము. ఆ తర్వాత డేట్, ఏ డేట్లో సెండ్ చేసాము, మన బ్యాంక్ నేమ్, బ్యాంక్ లిస్ట్ వస్తుంది. మనం మన ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మెయిల్ ఐడి, మనకు ఇన్ఫర్మేషన్ పర్పస్కి మెయిల్ ఐడి అయితే మనం ఎంటర్ చేస్తాం, సబ్మిట్ చేస్తాం ఫ్రెండ్స్. సబ్మిట్ చేసిన తర్వాత వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మన జెన్యున్ ట్రాన్సాక్షన్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత మనకి అమౌంట్ అయితే రిఫండ్ కావడం జరుగుతుంది. అది నియర్లీ 7 డేస్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మన యొక్క అమౌంట్ని UPI payments ద్వారా తప్పుడు అకౌంట్కు సెండ్ చేయబడిన అమౌంట్ని NPCI site ద్వారా మనమైతే కంప్లైంట్ ఫామ్ రైజ్ చేసి మన అమౌంట్ మనం రిఫండ్ చేసుకోవచ్చు ఈ సింపుల్ స్టెప్స్తో. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చిందని అయితే భావిస్తున్నాను. ఈ స్టెప్స్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. మీరు ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ చాలా ఈజీగా అయితే ఆ ఫామ్స్ అయితే ఫిల్అప్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే భావిస్తున్నాను ఫ్రెండ్స్. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, ఎక్కువ వీడియోలు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. Okay friends, thank you, thank you for watching.